నా పేరు లింబియా నాయక్ సార్, లోక్య తండా గ్రామము, కూసుమంచి మండలము, ఖమ్మం జిల్లా. నా phone number nine triple six five eight three one nine seven. నేను ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను సార్. పత్తి చేను ఒక నాలుగు ఎకరాలు వేస్తున్నా, మూడు ఎకరాలు, మూడు ఎకరాలున్నర, నాలుగు ఎకరాలు తోట వేస్తున్నా, మిరప తోట. బాగా ఎదుగుదల ఈ Ingene Organics మందు వల్ల వాడటం వల్ల కొమ్మలు కూడా, సైడ్ కొమ్మలు కూడా చాలా ఎదుగుదల వచ్చినాయి. కాపు కూడా మంచిగా వస్తుంది, పూత పిందె పత్తి ఇప్పుడు పత్తి చేనులో నిలబడి చెప్తున్నాం. ఇంకా తోట కూడా పక్కనే ఉంది, చాలా బాగుంది. అది కూడా నేను మిర్చి నారుకి వాడిన మందు, మళ్ళీ తోటలో గుళికలు వేసిన చాలా బాగా పనిచేసింది. మళ్ళీ సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే నా ఫీల్డ్కి వచ్చి చూసి నన్ను కలిసి పోతుర్రు.